హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ ఉద్యమంలో భాగంగా అతి ముఖ్యమైన సభ తెలంగాణ మహాసభ గురించి తెలుసుకుందాం. ఈ యొక్క mahasabha 11 ఆగస్టు 97న సూర్యాపేటలో జరిగింది. ఈ యొక్క సభ గురించి, సభ ఎక్కడ జరిగింది మరియు తెలంగాణ మహాసభ అని ఏ సభను అంటారు, మరియు ఈ సభకు ఎవరు అధ్యక్షత వహించినారు, ఈ యొక్క సదస్సు పేరు మొదలైన క్వశ్చన్స్కి ఈ కోడ్ను ఉపయోగించి చాలా సింపుల్గా ఆన్సర్ గుర్తించవచ్చును. కోడ్ వచ్చేసి mahasabha కాబట్టి, తెలంగాణ మహాసభ కాబట్టి కోడ్ కూడా మహాతోటి స్టార్ట్ అవుతుంది. మహాసూర్య చెరుకు తిన్నాడు. కోడు మహాసూర్య చెరుకు తిన్నాడు. మహా అంటే తెలంగాణ మహాసభ అని, సూర్య అంటే సూర్యాపేటలో జరిగిందని ఈ సభ, చెరుకు అంటే చెరుకు సుధాకర్ అధ్యక్షత వహించినారని, తిన్నాడు అంటే డొక్కా తిన్న తెలంగాణ ఈ సదస్సు పేరని గుర్తుంచుకోవాలి. మళ్ళీ ఒకసారి చూద్దాం. కోడ్ వచ్చేసి mahasabha కాబట్టి, తెలంగాణ మహాసభ కాబట్టి కోడ్ కూడా మహాతోటే స్టార్ట్ అవుతుంది. మహాసూర్య చెరుకు తిన్నాడు. మహా అంటే తెలంగాణ మహాసభ అని, సూర్య అంటే ఈ mahasabha సూర్యాపేటలో జరిగిందని, చెరుకు అంటే చెరుకు సుధాకర్ గారు తెలంగాణ మహాసభకి అధ్యక్షత వహించారని, తిన్నాడు అంటే సదస్సు పేరు డొక్కా తిన్న తెలంగాణ అని గుర్తుంచుకోవాలి. ఈ యొక్క కోడ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తెలంగాణ హిస్టరీ, మూమెంట్, ఉద్యమం మరియు Indian history, Indian polity, speed maths మొదలైన Tricks&Codes కోసం ఛానల్ ప్లేలిస్ట్ను చూడండి.